Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని ప్రజలారా, దైవ జనాంగమా, దేవుడు మనలందరినీ ప్రేమించి మరొక నూతన దినమిచ్చి అందరితో ముచ్చటించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ నూతన దినం ఉదయ ఉదయకాల సమయంలో ఈరోజు పన్నెండు వందల నలభై ఐదో ఉదయకాల ధ్యానం, పన్నెండు వందల నలభై ఐదో ఎపిసోడ్ దేవుడు నడిపిస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనాన్ని ధ్యానం చేసుకొని, లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుని చాలా క్లుప్తంగా కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ కీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము నే నాశ్రయించువాడు. ప్రార్థన చేసుకుందాం. ఆయన నా జనులను నాకు లోపరుచువాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యము ఇరిచి సారాంశం తెలియజేసి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు శనివారం సాయంత్రము విజ్ఞాపన సిద్ధపాటు కూటమి ఉంటుంది. దయచేసి విషయాన్ని గమనించి తప్పకుండా అందరూ ఈ కూటమిలో పాలిపంపులు పొందాలని, ఏ విధము చేతనైనా ఎలాగ పాలిపంపులు పొందుతారో నాకు తెలియదు, కానీ దగ్గరున్న వారందరూ మందిరానికి వస్తే దీవెనకరం. ముఖాముఖిగా దేవుని వాక్యముని దేవునితో మమేకమయ్యి దేవుని బలమును సన్నిధి సన్నిధిని పొందొచ్చు. ఈ విషయాన్ని గమనించండి. అయితే దైవజనాంగమా, దేవుడు మనల్ని విడిచిపెట్టక ఉదయకాలము దర్శించటానికి ప్రారంభించి మన గృహాల్లోకి వస్తున్నటువంటి దినాలు ఎన్ని అని మనం లెక్క పెట్టుకుంటే పన్నెండు వందల నలభై ఐదు దినాలు ఆయన మన గృహంలోకి వచ్చి దర్శిస్తూ వస్తున్నాడు. ఈ పన్నెండు వందల నలభై ఐదు ఉదయకాల సమయాల్లో ఎన్నో అంశాలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ, నేర్పిస్తూ, మాట్లాడుతూ వచ్చి ఉంటాడు కదండి. మరి ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకుంటే ధన్యులము, అదృష్టవంతులము, భాగ్యవంతులము అవుతాము. ఎందుకంటే ఆయన కృపాధననిధి, Yesukreesthu కృపాధననిధి. ఆ కృపాధననిధిలో నుండి ఆయన మాటలు తెచ్చి మనకు బోధిస్తూ వస్తున్నాడు. ఈ కృపాధననిధిలో నుండి ఈరోజు మనతో మాట్లాడాలి, ముచ్చటించాలని ఆయన ఆశపడిన అంశమేమిటి అంటే, ఆయన మన పక్షమున యుద్ధము జరిగించువాడు. ఆయన మనకు, మన వేర్లకు పోరాటం నేర్పించేవాడు. కాబట్టి ఆయన మనము బలహీనంగా కానీ ఎందుకు పనికిరాని వారంగా ఉంటే చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. ఆయన నేర్పించే దేవుడు, నేర్పించే నజరేయుడు. ఏమి నేర్పిస్తాడు? ఏళ్లకు పోరాటము, యుద్ధమును నేర్పించి యుద్ధశూరులు కండి, యుద్ధ సైనికులు కండి, యుద్ధ యుద్ధ యుద్ధం చేసే యోధులు కండి అని పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలను బలపరిచి శక్తినిచ్చి మనుషులకు తెలియకుండానే దేవుని కార్యాలు జరిగించే దేవాతి దేవుడు మనం ఆరాధిస్తున్న Yesukreesthu ప్రభువారు. చదువుకున్న వాక్య భాగంలో నుండి జాగ్రత్త గమనిస్తే, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఎవరంటే ఆయన? ఆశ్రయము, ఆధారము, కోట, కొండ, అండ, దండ. ఆశ్రయదుర్గమైనటువంటి యెహోవా సన్నుతింపబడునుగాక. ఏమండి? ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఒకటి, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా అంటాడు. ఈ ఆశ్రయమైన దుర్గమైన యెహోవా ఏం చేయబడాలి అంటే సన్నుతింపబడునుగాక అంటాడు. అందుకే దైవజనుడేసన్న గారు పాట రాశారు, మనందరూ తెలుసు కదా. ఏమని రాశారు? సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా దయాళుడని సన్నుతించెదను అని దైవజనుడు పాట పాడతాడు. ఇక్కడ దావీదు మహారాజు ఏమంటాడంటే, నాకు ఆశ్రయ దుర్గముగు యెహోవా సన్నుతింపబడునుగాక. రెండోది ఏమంటాడంటే, ఆయన నా చేతులకు యుద్ధము నేర్పువాడు, నా వేళ్లకు పోరాటము నేర్పించేవాడై ఉన్నాడు. ఏమండి, యుద్ధము పోరాటము ఆయనే నేర్పిస్తాడు, తర్వాత విజయము కూడా ఆయనే ఇస్తాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దైవజనాంగమ, మనం గమనిస్తే నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనంలో ఇక్కడ ఒక మాట కనపడుతుంది. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనంలో ఏముందంటే, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు యెహోవా మీకు నేడు కలుగు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. దేవుడు రక్షణ కలుగు చేస్తాడు, దేవుడు భద్రతనిస్తాడు, దేవుడు కాపుదలనిస్తాడు, దేవుడు కంచె వేస్తాడు. మీరు భయపడక బెదరక నిలిచి ఉండి చూడండి, దేవుని కార్యాలు అద్భుతంగా జరుగుతాయి. ఎవరి ద్వారా చేపిస్తారు. మీ దగ్గర లేదు కదా, మీరు భయపడద్దు. మా దగ్గర లేదని, బలగం లేదని, ఏమండి ఆయుధాలు లేవండి, ఆయుధాలు లేవని, సామగ్రి లేదని భయపడకండి. యుద్ధము యెహోవాది, విజయం భక్తులాది. దేవుడు కలుగు చేస్తాడు, మీరు ఊరకు నిలబడి చూడండి అని మోషే తెలియచేస్తున్నాడు. ఏమంటున్నాడు? అందుకు ఆయన మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. యెహోవా కలుగుజేయ రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడండి, నిలబడి చూడండి. ఆయన ఎటువంటి దేవుడు, ఎలాంటి దేవుడు అని ఇక్కడ తెలియచేస్తున్న మాటలు. ఇకపోతే మనం చూస్తే పద్నాలుగు వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, నా నా
సాగిపోవుడని
నువ్వేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. సాగిపోవుడని ఇశ్రాయేలుతో చెప్పుము, నువ్వేలా నాకు మొరపెడుతున్నావు అని మోషేతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా మీ పక్షమందున్నాడు. ఏమండి? యెహోవా మీ పక్షమందు యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు వెళ్ళండి, కార్యాలు చేసేది నేను, కార్యాలు జరిగించేది నేను, మీరు భయపడొద్దు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇరవై ఐదు వచనం, వారి రథములను వారి రథములను ఊడు పడునట్లు చేయగా వారు బహు కష్టపడి వారు బహు కష్టపడి తొందరపడి అప్పుడు
తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోవు పారిపోదము రండని యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
పోదము రండి.
ఎవరంట? యెహోవా వారి పక్షమునున్నాడు, మనతో యుద్ధం చేస్తున్నాడు, కాబట్టి మనం వారిని గెలవలేం అని ఇశ్రాయేలీలు పారిపోతున్నారు, పరుగులెడుతున్నారు అనే విషయాన్ని మనం గమనించాలి. ప్రియా దైవజన్మ, చూడండి ఇంకొక మాట, పదిహేడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఒక మాట చూడండి. పదిహేడు ఎనిమిదిలో ఏముందంటే, తరువాత అమాలేకీయులు వచ్చి రెపీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము, రేపు నేను దేవుని దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను నిలిచెదననెను.
బయలుదేరి రేపు దేవుని కర్రను చేతబట్టుకొని ఆ కొండ శిఖరం నిలిచెదననెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కొండ శిఖరము ఏ కొండ అంటే ఆత్మీయ కొండ, ఎత్తైన కొండ శిఖరానికి ఎక్కి నిలుస్తాను, ఇదిగో దేవునికి ప్రార్థన చేస్తాను, మీరు గెలుస్తారు అని చెప్పినప్పుడు వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు యెహోషువతో కలిసి మోషే, అహరోనులు, ఏమండి హూరు, హారోను, మోషే కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు చేతులెత్తి చేతులు కాస్త నొప్పి వచ్చి కిందకు దించితే ఇశ్రాయేలు ఓడిపోతున్నారు, చేతులు పైకెత్తే ఇశ్రాయేలు గెలుస్తున్నారు. వీరు మోషే చేతులు పట్టుకొని పైకెత్తినటువంటి పరిస్థితులు. ఎప్పుడైతే మోషే చేతులు కిందకు దిగకుండా అలా పట్టుకుంటే అమాలేకీయులందరూ ఓడిపోతున్నారు. దేవుని శక్తి, దేవుని బలము ఇక్కడ కార్యసిద్ధి కలుగు చేస్తుంది అనేది మనం గమనించాలి ప్రియ దైవజన్మ. అందుకే మనం చదువుకున్న మూలవాక్యంలో ఏమనుంది?
నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. చేతులకు యుద్ధము, యుద్ధము యెహోవాదే, మన పక్షంలో ఉన్నాడు. ఈరోజు నీకు భయం ఏమిటి? నా పక్షాన దేవుడు లేడు అనుకుంటున్నా? ఉన్నాడు మన పక్షాన, వినియోగించుకో. యుద్ధము యెహోవాది, విజయం భక్తులది. కాబట్టి ప్రియాదయ జన్మ చదవబడిన వాక్యము మన హృదయాల్లో, మన ఇనికిడిలో దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుందాం. ఖచ్చితంగా దేవుడు నేర్పించిన పాఠం ఇది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి స్తోత్రాలు. ఇటబడిన వాక్యము అద్భుతంగా అయ్యా మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా మలిచి దీవించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.